Y M six news కి స్వాగతం. మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు విద్య, ఉద్యోగ, రాజకీయంగా ఎదగాలని టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు, మహనీయుల జయంతి ఉత్సవాల కమిటీ చైర్మన్ ఇటుక రాజు మాదిగ అన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన TMRPS_రాష్ట్రస్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా ఇటుక రాజు మాదిగ హాజరయ్యారు. జిల్లా కేంద్రంలోని ప్రధాన చౌరస్తాలో మహనీయుల విగ్రహాలకు పూలమాలలు వేసి మాదిగ అమరవీరులను స్మరించుకుని ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇటుక రాజు మాదిగ మాట్లాడుతూ మూడు దశాబ్దాల కల సీఎం రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చొరవతో ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని తెలిపారు. త్వరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎస్సీ వర్గీకరణ అమలు కాబోతుందని, మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు రాజకీయంగా ఎదగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో TMRPS రాష్ట్ర అధ్యక్షుడు సిరసనోళ్ల బాలరాజు మాదిగ, రాష్ట్ర ఉపాధ్యక్షులు దండు మధు, కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కనకం రవి మాదిగ, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు మాట్ల రాజకుమార్ మాదిగ, వివిధ జిల్లాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, నియోజకవర్గం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ ఎస్సీలలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా జనాభా ఉంది కాబట్టి మీరు క్రిమిలేయర్ కూడా పెట్టుకోవచ్చు. రిజర్వేషన్ పొందిన వాళ్ళని రిజర్వేషన్ ఇవ్వకుండా మీరు అంటే వాళ్ళని కూడా అంటే ఆపుకోవచ్చు, మీరు ఆపుకొని రిజర్వేషన్ అందరి కులాలకి ఇవ్వచ్చు అని చెప్పి కూడా సుప్రీంకోర్టు క్రిమిలేయర్ పెట్టమని చెప్పింది. చెబుతూ మళ్ళీ ఏం చెప్పిందంటే మీ అది మీ రాష్ట్రానికే వదిలేస్తున్నామని చెప్పింది. ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రం క్రిమిలేయర్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, అది వాళ్ళకే ఇష్టం అని చెప్పి చెప్పింది. కాబట్టి వీళ్ళు క్రిమిలేయర్ పెట్టాలని చెప్పి ఈరోజు మళ్ళీ కోర్టులో వేసిన కేసు. కోర్టు కూడా క్లియర్ కట్గా ఉంది. మూడు కమిషన్ రిపోర్ట్లు, సుప్రీంకోర్టు జడ్జిమెంటు, మరి ఏడు మందితో ధర్మాసనం మనకు తీర్పిచ్చింది. కాబట్టి దాన్ని గౌరవించి మా ఎంబడి రండి. మీరు పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ బల మనకు వచ్చేటువంటి మనకు బాబాసాహెబ్ తీసుకొచ్చిన రిజర్వేషన్లు మనకు తక్కువ పడుతున్నాయి, మనకు సరిపోతలేదు, మన జనాభా పెరుగుతూనే ఉంది, అంటే దినదినానికి జనాభా పెరుగుతుంది. కాబట్టి పద్దెనిమిది పర్సెంటా ఇరవై పర్సెంటా మనం ఐక్యంగా యాభై తొమ్మిది కులాలు కలిసి మన రిజర్వేషన్ మనం పెంచుకునే విధంగా ఉద్యమాలు చేద్దామని చెప్పి నేను మాల సోదరులకు ఇక్కడ నుంచి విన్నవిస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మన జనాభా ఈరోజు మాల మాదిగలతో పాటు ఉపకులాలను కలుపుకుంటే కోటి పైనే ఉంటాం కాబట్టి రాజ్యాధికారం వైపు వెళ్ళడానికి అన్నదమ్ముల్లాగా మీరు కూడా ముందుకు వస్తే రేపు భవిష్యత్తులో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై రెండు ఈ సంవత్సరాల్లో ఖచ్చితంగా దళిత ముఖ్యమంత్రి అవుతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మీరు చేసినటువంటి ఎన్నైతే ప్లాన్లు చేసి ఎంతమంది అయితే మీరు వర్గీకరణ అడ్డుకోవాలని చూసిర్రో, ఈరోజు కీలక పాత్ర పోషించినటువంటి వివేక్ వెంకటస్వామి కూడా ఈరోజు మంత్రి పదవి వచ్చింది. మరి మంత్రి పదవి వచ్చిన వివేక్ వెంకటస్వామి అని కూడా నేను ఇక్కడ నుంచి చెప్తా ఉన్నా, ఆయన కూడా చాలా వ్యతిరేకం చేసి సభలు పెట్టిండు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మాలలందరినీ ఏకం చేసిండు. కానీ న్యాయం వైపే ధర్మం గెలిచిందని చెప్పి ఆ ధర్మం వైపే మనం ఉన్నాం కాబట్టి మనకు న్యాయంగా ఈరోజు వర్గీకరణ మనం సాధించుకున్నాం కాబట్టి మనము గెలిచినామని మనం పెద్దగా మనం గెలిచినామని చెప్పి మనం ఫీల్ కావద్దు, ఓడిపోయారు అని చెప్పి వాళ్ళు ఫీల్ కావద్దు. న్యాయబద్ధంగా ఈ సమస్యని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి ఈ న్యాయబద్ధమైనటువంటి తీర్పునే మనం గౌరవించి వాళ్ళని కూడా కలుపుకొని పోతేనే భవిష్యత్తులో మనం రాజ్యాధికారం వైపు వెళ్తాం. కాబట్టి Babasaheb Ambedkar political power is a master key అని చెప్పింది కాబట్టి political power is a master కీని, ఆ కీని మనం అందుకుంటే ఏ తాళాన్నైనా మనం ఓపెన్ చేసుకుంటా వెళ్ళొచ్చు. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో రాజ్యాధికారం వైపు వెళ్ళే విధంగానే మనం అడుగులేస్తామని చెప్పి, మరి అదేవిధంగా కొద్ది రోజుల్లోనే వర్గీకరణ కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళ జైలు పోయి వచ్చిన వాళ్ళ కోర్టుల చుట్టూ తిరుగుతున్న వాళ్ళ కేసులు ఎత్తేయాలని చెప్పి ఒక డిమాండ్ మీద మరి అమరవీరుల స్తూపం సమ్మక్క సారక్క జాతర ఏ రకంగా బ్రహ్మాండంగా జరుగుతుందో అక్కడ ములుగు జిల్లాలో, మరి హైదరాబాద్లో ఈ ముప్పై రెండు లక్షలు యాభై లక్షలు అయితే రేపు రెండు వేల ఇరవై ఐదు లెక్కల ప్రకారం మరి యాభై లక్షల మందికి హైదరాబాద్లో ఒక రెండు వే రెండు వేల గజాల్లో ఒక పెద్ద అమరవీరుల మాదిగల అమరవీరుల స్తూపాన్ని కట్టడానికి కూడా అక్కడ ప్లేస్ కూడా డిసైడ్ చేసిర్రు. ఆ స్తూపం కడితే సురేందర్ చనిపోయిన రోజు సురేందర్ చనిపోయే రోజు మాదిగల అమరవీరుల దినోత్సవం అని చెప్పి ఈ జాతి మొత్తం కూడా అక్కడికి వచ్చి అక్కడ పండుగలు చేసుకునేటువంటి రోజులు కూడా తీసుకురావడానికి కూడా మన నాయకత్వం, పెద్ద నాయకత్వం అంతా ఆలోచిస్తారు. కాబట్టి అతి కొద్ది రోజుల్లోనే మీ అందరికి కూడా నేను ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ లేదంటే ఉమ్మడి జిల్లాలో తిరిగి మోతుపల్లి నరసింహ నాయకత్వంలో మన మాదిగ పెద్ద ఆయన మోతుపల్లి నాయక అంటే అన్న నాయకత్వంలో తిరిగి మీటింగ్లు పెట్టి ఆ కార్యక్రమం డేట్ కూడా అనౌన్స్ చేసి పోస్టర్ కర అంటే పోస్టర్ కరపత్రం కూడా వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా కంకణబద్ధులై జాతి కోసం త్యాగం చేసిన వాళ్ళు మీరు కూడా ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఆ మీటింగ్కు రావాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఇప్పుడున్న తీసుకునే అవార్డులు ఏవైతే ఉన్నాయో ఈ అవార్డుని మీరు ఖచ్చితంగా దళితులకు ఇంకా మీ మీద బాధ్యత పెరుగుతుంది కాబట్టి దళితులు అంటే యాభై తొమ్మిది కులాలు, అన్ని కులాలకు సేవ చేయాలి కాబట్టి అన్ని కులాలను కలుపుకొని మనం ఖచ్చితంగా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తేనే ఈ అవార్డుకు మీరు తీసుకున్న దానికి అర్హత ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను.